జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న నటుడిని చూసారా? మీకు బాగా తెలిసిన వ్యక్తే. ఈ మధ్య బుల్లితెరలో మరింత పేరు సంపాదించుకున్నారు ఈ నటుడు. ఆయనే సీరియల్ సినిమా నటుడు, Bigg Boss 7 Telugu contestant Ambati Arjun. ఇటీవల బిగ్ బాస్ తెలుగు 7 గ్రాండ్గా ముగిసింది. ఈ సీజన్ ఫైనలిస్టులో అర్జున్ అంబటి ఒకరు. అర్జున్ తొలిసారిగా అర్ధనారి అనే సినిమాలో నటించారు. ఈ సినిమా మంచి విజయం అందుకుంది. నటుడిగా పేరు గుర్తింపు వచ్చింది. తను ఈ సినిమాలో ట్రాన్స్జెండర్ గెటప్లో అద్భుతంగా నటించారు. నటుడిగా ఆయనకు తొలి చిత్రం. ఈ సినిమాకు 3 నంది అవార్డులు కూడా వచ్చాయి. ఈ సినిమా తర్వాత గోపిచంద్ సౌఖ్యం సినిమాలో కూడా విలన్గా మెప్పించారు. సీరియల్ నటుడైన అర్జున్ అంబటి బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చారు. 5 వారాల తర్వాత మినీ లాంచ్ ఈవెంట్ నిర్వహించిన హోస్ట్ నాగార్జున ambati arjun, పూజామూర్తి, బోలేషావలి, నయని పావని, అశ్విని శ్రీలను హౌస్లోకి 5గురిని పంపించారు. వీరిలో అర్జున్ మాత్రమే ఫైనల్కి వెళ్ళాడు. నయని పావని, పూజామూర్తి మొదటి 2 వారాల్లో ఎలిమినేట్ అయ్యారు. అర్జున్ తన గేమ్తో ఆకట్టుకున్నాడు. టాస్కుల్లో సత్తా చాటాడు. ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాడు. పాయింట్ని పట్టుకొని దాన్నే మాట్లాడేవాడు అర్జున్. అందుకే అందరికీ నచ్చాడు. ఇక కష్టపడి ఫినాలే అస్త్రా గెలిచిన అర్జున్ నేరుగా ఫైనల్కి వచ్చాడు. ఈ సీజన్లో అనూహ్యంగా 6 కంటెస్టెంట్స్ ఫైనల్కి వెళ్లారు. అర్జున్ అంబటికి 6వ స్థానం దక్కింది. 5వ స్థానంలో ప్రియాంక నిలిచింది. యావర్ 15 లక్షలు తీసుకుని 4వ స్థానంతో టైటిల్ రేస్ నుంచి తప్పుకున్నాడు. శివాజీకి 3వ స్థానం, అమర్ రన్నర్గా నిలిస్తే ప్రశాంత్ సీజన్ 7 విన్నర్ అయ్యారు. అయితే అందరూ చెప్పేది ఒకటే, బిగ్ బాస్ని బాగా ఫాలో అయిన వారు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా కూడా తమ అభిప్రాయాలు చెప్పినప్పుడు వైల్డ్ కార్డుతో రావడం అర్జున్కి మైనస్ అయింది. షో ప్రారంభం నుంచి మొదటి వారం నుంచి హౌస్లో ఉండి ఉంటే ఖచ్చితంగా టైటిల్ రేస్లో అతను ఉండేవాడని, ఈ షో కారణంగా అర్జున్ అంబటికి బంపర్ ఆఫర్ దక్కిందనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఏకంగా రామ్ చరణ్ మూవీలో ఆఫర్ వచ్చింది. ఈ షోకి గెస్ట్గా వచ్చిన దర్శకుడు బుజ్జిబాబు రామ్ చరణ్తో ప్రకటించిన సినిమాలో ఒక పాత్రను ఆఫర్ చేశారు. దీంతో వచ్చే ఏడాది రామ్ చరణ్ సినిమాలో మూవీ సెట్స్ పైకి వెళ్లనుంది. అందులో షూటింగ్లో కూడా పాల్గొనబోయి అద్భుతమైన రోల్ చేయబోతున్నాడు అర్జున్.